ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.
తుని వడ్ల బంగారమ్మ గారి వీధిలో Vinayaka Chavithi ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వరసిద్ధి గణపతికి భక్తులు పిండి వంటలతో నైవేద్యాలు సమర్పించారు.
నేమాన విజయ్ శర్మ దంపతుల ఆధ్వర్యంలో Vinayaka Chavithi ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. వడ్ల బంగారమ్మ గారి వీధిలో కొలువుదీరిన గణనాథునికి భక్తులు యాభై ఆరు రకాల పిండి వంటలతో నైవేద్యాన్ని సమర్పించి తమలోని భక్తిని ఘనంగా చాటుకున్నారు. పండితులు అర్చన పూజాది కార్యక్రమాలను నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలను పంచారు. శర్మ దంపతుల పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
City cable city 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 cable.
ఆయన ఆయన ఈ విధి ఆయన మొట్టమొదటి.
ఇప్పుడు పాయకరావులో ఉన్నారండి. ఒకప్పుడు ఇవిదే.
వచ్చిన వాళ్ళందరూ కూడా
ధ్యానం నారాయణ పరః
సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం సముద్రేంతం విశ్వజంభవం భాగే విశ్వస్యాయుతమహత్ సంతతమో శిలాభ్యస్వరం శిఖర్నిభం తస్యాంతే సర్వం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానక్షర్విశ్వాక్షర్విశ్వరాముఖः దుష్కర్ణాహారవజగత్తవి
గావో పశ్యంతి గంధేన వేదైః పశ్యంతి పండితాః రాజానశ్చార చక్షుషః చక్షుర్భ్యామితరే జనాః అని చెప్పి వేదం మనకి చెబుతోంది. అంటే ఆవును చూసి మనకి వాసన చూసి ఆవు మొత్తం అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటుంది. దాని తర్వాత వేదాన్ని చూసి పండితులు మనకి అన్ని విషయాలు చెబుతూ ఉంటారు. దాని తర్వాత రాజులు ఏదైనా విషయం తెలుసుకుందామని అనుకుంటే కనుక గూఢచారుల్ని నియమించి ఆ విషయాన్ని తెలుసుకుంటారు. అలా కాకుండా మామూలు చక్షువులతోటే ఈ విషయాన్ని చూసి ఇదే నిజం అనుకుని మనం చాలా విషయాల్లో పొరపడుతూ ఉంటాం. అలా కాకుండా ఈ రోజున మనకి మన యొక్క ప్రాణాన్ని మాత్రమే మనం ఆ యొక్క పరమేశ్వరుడికి నివేదనగా మనం సమర్పించగలం. అంటే మనకి ఏది చాలా ముఖ్యమైన ఫలం అని చెప్పంటే కనుక మన యొక్క ఆత్మని మాత్రమే ఆయన దగ్గర సమర్పించగల శక్తి మనకి ముఖ్యంగా ఉంది. ఎందుకంటే ఏవైనా సరే ఆయన ఇచ్చినవే. ఈ లడ్డు నేను ఇచ్చాను, ఈ చక్కెర పొంగల్ నేను ఇచ్చానంటే కుదరదు, అన్ని ఆయన ఇచ్చినవే ఆయనకి తిరిగి ఇస్తున్నాం. అందువల్ల మన దగ్గర ఏదైనా ఉంది అంటే కనుక ఆయనతో సంబంధం లేకుండా అది మన ఆత్మ మాత్రమే. అది మాత్రమే ఆ పైకి వెళ్ళి ఆయన యొక్క ప్రసన్నత కోరుకుంటూ ఉంటుంది, ఆయనలో ఐక్యం అవుదామని కోరుకుంటూ ఉంటుంది. అటువంటి సమయంలో మన యొక్క ఈ బిజీ లైఫ్ లో చాలా అనేక రకాలుగా, అంటే ఈ వేళ పలానా చోట నివేదన చేస్తున్నారని కానీ, ఒరే నాన్న పలానా షాపుకు వెళ్ళి ఒక రెండు కేజీల కరకాజ్యం కొని తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టరా అని చెప్పి అంటూ ఉంటారు. అలా కాకుండా మా వడలి బంగారమ్మ గారి వీధిలో ముఖ్యంగా ఈ మధ్యన మొత్తం అందరూ కూడా అన్ని వీధుల వాళ్ళు కూడా మాకు సమకూరి ముత్తులింగయ్య గారి వీధి అయితేనే ఉన్న అన్ని వీధుల వారు కూడా చేరి యాభై ఆరు రకాల నివేదనలు మేము చేద్దామని చెప్పి రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకుంటే ఈసారి అంతకు మించి అరవైకి మించి మొత్తం నివేదనలు ఆ స్వామివారికి. ఏమిటండి నివేదన చేయడం అంత గొప్ప విషయం ఏమిటి అంటే కనుక మన చేత్తో మనం చేసుకుని అక్కడికి తీసుకొచ్చింది చిన్న పళ్ళు ముక్క అయినా సరే అది చాలా గొప్ప విషయాన్ని ఇస్తుంది. ఆ నేను ఈ రోజున నా చేత్తో చేసిన ఫలానా శనగలు, ఉడికించిన శనగలు అక్కడ పెట్టాను అనే ఆ తృప్తికి ఒక లడ్డు తీసుకువెళ్ళి ఒక కొట్లోంచి తీసుకొచ్చిన దానికి చాలా తేడా ఉంటుంది. అలా కాకుండా చప్పన్ భోగ్ అంటే యాభై ఆరు రకాల నివేదనలు. దీని యొక్క సారాంశానికి వెళ్తే కనుక పూర్వం గోవర్ధనగిరిని కృష్ణ భగవానుల వారు ఎత్తినప్పుడు అక్కడ మొత్తం అందరూ కూడా ఆ ఎనిమిది రోజుల పాటు కూడా ఆ కింద ఏడు రోజుల పాటు ఉండిపోయారు. ఆ శిఖరం కింద ఉండిపోయినప్పుడు ఎవరూ కూడా నిరాహార దీక్షతో పూర్తిగా ఆహారం లేకుండా ఉండిపోయారు. అలా ఉండిపోయినప్పుడు మొత్తం ఆ ఇంద్రుడు ఎప్పుడైతే శాంతించాడో, శాంతించిన వెంటనే జనులందరూ కూడా ఆయనకి రోజుకి ఎనిమిది రకాల వంటకాలు చొప్పున ఏడెనిమిది యాభై ఆరు రకాల వంటకాలు ఆ కృష్ణ భగవానుల వారికి నివేదించి దాన్నే చప్పన్ భోగ్ అని చెప్పి బృందావన వాసులు అంటే వ్రజవాసుల దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఇది వస్తూ ఉంటుంది. నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశంలో అనేక మార్లు పర్యటన చేసిన నేను నాకు చాలా ముఖ్యంగా ఏంటంటే యాభై ఆరు రకాలు పెట్టడం ఏమిటి, అదేమైనా విశేషమా, ఏమిటి మీరు ఏదో గొప్ప చూపించుకుంటున్నారా అంటే కాదు. యాభై ఆరు రకాల నివేదన చేయడానికి ప్రత్యేకమైన కారణం ఇది. దాని తర్వాత నుంచి గణపతికి కూడా ఇలాగా ఈ యాభై ఆరు రకాల నివేదనలు చేయడం అనేది ఆ ఆనవాయితీగా వస్తుందన్నమాట. ఇలాగా ఈ యాభై ఆరు రకాల నివేదనల్ని మనంతట మనము మాత్రమే వండుకుని తీసుకొచ్చి అక్కడ స్వామివారికి అర్పించడం అనేది అత్యంత విశేషమైన విషయంగా మా యొక్క వడలి బంగారమ్మ గారి వీధిలో గత ఏడు సంవత్సరాలుగా కూడా ఎక్కడా లోటు లేకుండా మొత్తం అందరూ కూడా వెనకాతలుండి మొత్తం ఆడవాళ్ళందరూ, ఒక్క ఆడవాళ్ళు ఇందులో లేకపోయినా సరే మాకు ఇదేంటి ఒక కాలు కట్ అయిపోయినట్టే. అటువంటి మొత్తం ఆడవాళ్ళందరూ కూడా మహిళలందరూ ఎదరికి వచ్చి ఈ విధ ఈ విషయంగా ఈ విశేషంగా నివేదనలన్నీ తీసుకువచ్చి అర్పించడం అనేది అత్యంత వైభవోపేతమైన విషయంగా ఈ తొమ్మిదవ రోజు రాత్రి ప్రదోషకాల పూజలో ఇలాగా మేమందరం నివేదన చేయడం అనేది మాకు ఎంతో ప్రాముఖ్యత కలిగే విషయంగా మేము భావిస్తున్నాం. సెలవు.